Khammam Congress MP ticket రేసులో ఆసక్తికరమైన పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. జిల్లాకు చెందిన ముగ్గురు మంత్రుల సంబంధికులు టికెట్ రేసులో ఉన్నారు. టికెట్ వస్తే పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నామంటూ ఇప్పటికే సంకేతాలు ఇచ్చారు. ఈ ముగ్గురే కాదు, మరో ఇద్దరు నేతలు సైతం టికెట్ కోసం తీవ్రంగా ప్రయత్నాలు చేస్తున్నారు. దీంతో టికెట్ ఎవరిని వరిస్తుందోనన్న సస్పెన్స్ కొనసాగుతోంది. ఈ ఎంపీ టికెట్ ఎవరికి వస్తుంది? తెర వెనక జరుగుతోన్న ఈక్వేషన్స్ ఏంటి? ఇప్పుడు ఇదే ఖమ్మం జిల్లాలో హాట్ టాపిక్.
రాష్ట్రంలో ఏ జిల్లాకు లేని విధంగా ఒక్క ఖమ్మం జిల్లాకే 3 మంత్రి పదవులు దక్కాయి. మంత్రి పదవులు దక్కించుకున్న వారంతా కీలక నేతలే. డిప్యూటీ సీఎం పదవి భట్టి విక్రమార్కకు రాగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావుకు మంత్రి పదవులు దక్కాయి. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో కాంగ్రెస్కు భారీగా సీట్లు రావడం వెనుక ఈ ముగ్గురు కీలకంగా వ్యవహరించారు. ఇప్పుడిదే ఖమ్మం కాంగ్రెస్ ఎంపీ టికెట్పై ఆసక్తిని రెట్టింపు చేసింది. ఈ టికెట్కు తీవ్ర పోటీ నెలకొంది. సీన్ కట్ చేస్తే ఈ ముగ్గురు మంత్రుల సంబంధీకులు టికెట్ రేసులో ఉండటం మరింత ఆసక్తి రేపుతోంది. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సతీమణి మల్లు నందిని ఎంపీ టికెట్పై ఆశలు పెట్టుకున్నారు. ఇటీవల వివిధ సభల్లో మాట్లాడిన ఆమె అధిష్టానం ఆదేశిస్తే పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నానని క్లారిటీ ఇచ్చారు. ఉమ్మడి జిల్లాలో భట్టికి ఉన్న అనుచరగణం, ఖమ్మం పార్లమెంటు పరిధిలో మధిర నుంచి ఆయన విజయం సాధించడం లాంటి అంశాలు నందినికి కలిసి వస్తాయని అనుచరవర్గం చెబుతోంది. భట్టి పోటీ చేసిన ప్రతిసారి ఆమె నియోజకవర్గమంతా ప్రచారం చేస్తోంది. ఖమ్మం పార్లమెంటు పరిధిలో ఉన్న పరిచయాలు, భట్టి నాయకత్వం కలిసొస్తాయనే భావనతో ఆమె పోటీకి సై అంటున్నారు. ఖమ్మం జిల్లాకు చెందిన మరో కీలక నేత మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. ఆయన సోదరుడు పొంగులేటి ప్రసాద్ రెడ్డి సైతం ఎంపీ టికెట్ కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. శ్రీనివాసరెడ్డి రాజకీయ అరంగేట్రం నుంచి వైఎస్సార్సీపీ, బీఆర్ఎస్, ఇప్పుడు కాంగ్రెస్లో ఏ కార్యక్రమం చేపట్టినా సోదరుడు ప్రసాద్ రెడ్డి తెర వెనక నుంచి అన్నీ తానై చూసుకుంటున్నారు. పార్టీ నేతలకు, క్యాడర్కు పూర్తి స్థాయిలో అందుబాటులో ఉంటూ శ్రీనివాసరెడ్డిని 2014లో ఎంపీగా గెలిపించడంలో కీలక పాత్ర పోషించారు. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో విస్తృత ప్రచారం చేశారు. సోదరుడి అండతో ప్రసాద్ రెడ్డి ఖమ్మం ఎంపీ బరిలో నిలబడనున్నారనే ప్రచారం ఊపందుకుంది. కాంగ్రెస్ పార్టీ పొంగులేటికి ఉన్న చరిష్మా తోడైతే ప్రసాద్ రెడ్డి విజయం నల్లేరు మీద నడకేనన్న చర్చ జరుగుతోంది. పార్లమెంటు పరిధిలోని నేతలతో ఉన్న పరిచయాలు ఆయనకు కలిసొచ్చే అంశంగా కార్యకర్తలు భావిస్తున్నారు.
మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తనయుడు యుగంధర్ సైతం పొలిటికల్ ఎంట్రీ ఇవ్వాలన్న ఉత్సాహంతో కనిపిస్తున్నారు. ఖమ్మం ఎంపీగా పోటీ చేయడం ద్వారా రాజకీయ అరంగేట్రం చేసే ఆలోచనలో ఉన్నట్లు తుమ్మల అనుచరుల్లో జోరుగా ప్రచారం జరుగుతోంది. గతంలో సత్తుపల్లి, ఖమ్మం, పాలేరు నియోజకవర్గాల్లో తుమ్మల పోటీ చేసిన ప్రతిసారి యుగంధర్ పార్టీ నేతలను, కార్యకర్తలను సమన్వయం చేసుకుంటూ ముందుకెళ్లారు. ఇటీవలి అసెంబ్లీ ఎన్నికల్లోనూ నేతలు, కేడర్ను సమన్వయం చేసే బాధ్యతలన్నీ ఆయనే దగ్గరుండి చూశారు. ఈసారి జరిగిన ఎన్నికల్లో సైతం ఖమ్మం నియోజకవర్గంలో తుమ్మలకు భారీ మెజారిటీ రావడంలో యుగంధర్ కీలకంగా వ్యవహరించారు. దీంతో యుగంధర్ ఖమ్మం పార్లమెంటు స్థానం నుంచి పోటీ చేస్తారంటూ సోషల్ మీడియాలో విస్తృత ప్రచారం జరుగుతోంది. ఈ ముగ్గురు మంత్రుల సంబంధీకులే కాకుండా మరో ఇద్దరు నేతలు సైతం ఎంపీ టికెట్ రేస్లో ఉన్నారు. మాజీ కేంద్ర మంత్రి రేణుకా చౌదరి, ప్రముఖ వ్యాపారి వంకాయలపాటి రాజేంద్ర ప్రసాద్ సైతం టికెట్ కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. మరోవైపు సోనియా గాంధీని సైతం తెలంగాణ నుంచి లోక్సభకు పోటీ చేయాలని రాష్ట్ర నేతలు ఇప్పటికే కోరారు. అయితే సోనియా గాంధీ ఎక్కడి నుంచి పోటీ చేస్తారన్న విషయంపై రకరకాల ప్రచారం జరుగుతోంది. ఒకవేళ సోనియా పోటీ చేస్తే పార్టీ కాస్త వీక్ ఉన్న ప్రాంతం నుంచి బరిలోకి దించాలని గాంధీభవన్ వర్గాలు భావిస్తున్నాయి. పట్టున్న ఖమ్మం నుంచి బరిలోకి దించినా పార్టీకి పెద్దగా లాభం ఉండబోదన్న చర్చ నడుస్తోంది. మొత్తానికి ఈసారి ఖమ్మం కాంగ్రెస్ ఎంపీ టికెట్ ఎవరికి వస్తుందన్న చర్చ ఇప్పట్నుంచే మొదలైందని చెప్పాలి. నేతల అనుచరులు మాత్రం సోషల్ మీడియా వేదికగా తమ తరపు నాయకులకు విస్తృతంగా ప్రచారం చేసుకుంటున్నారు. ఎవరికి టికెట్ దక్కుతుందో వేచి చూడాల్సిందే.